ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఏ పాల పాలవా ఇవి? రెండు రెండు పళ్ళు వేసినాయి. యా, ఇప్పుడు ఎంత ఉంటాయి రేటు ఇవి?
ఎనభై ఐదు చెప్పినా.
ఎనభై ఐదు వేలు రేటు చెప్తున్నారు. పోతున్నాయా పని ఇట్లా? పని నడిచినాయంట. మామూలుగా పోయినావు కదా?
మంచిగా పోయినాయి,
మంచిగా పోయినా మామూలుగానే. ఇప్పుడు స్టార్టింగ్ బాగానే పోయినాయి.
మంచిగా మంచిగా పోయినాయి, రూపాయలు పోయినాయి.
యా ఊరు మనది?
కొమ్మూరు
కొమ్మూరు, మద్దూరు, నారాయణపేట జిల్లా. పేరు వెంకట్రాములు.
వెంకటరాములు.
ఇవి రేట్ ఎంత అటు?
ఎనభై ఐదు
ఎనభై ఐదు వేలు రేటు చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు, డెబ్బై ఐదు వేలు కడుతున్నారు.
డెబ్బై ఐదు వేలకు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. నీవే అడిగిద్దాం అనుకుంటే ఇట్లా తిప్పు.
రెండు దాకా ఎనభై ఐదు ఇస్తా, రెండు దాకా ఎనభై.
రెండు తక్కువ ఎనభై వేలు అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే కొమ్మూరు వెంకటరాములు కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
Nine five zero
Nine five zero two four zero
two four zero nine five six seven.
nine five six seven. Friends, మీకు నచ్చితే ఈ వెంకటరాములను కాంటాక్ట్ చేయండి. కొమ్మూరు వెంకటరాములను. రెండు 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 పళ్ళలో ఉన్నాయి.